రాదు రాదే అయిందా? మరి ప్లాన్ చూపెట్టలేదు. ఎన్ని షాప్
వేసి అట్లా పట్టుకో, ఒక ఫోటో తీస్తా. ఇక్కడ చూడండి.
నమస్తదసే నమస్తదసే తానింద్రియావదకురు యావతీర్మయి దేవత తస్మా దివే దివే నమస్కుతు వాసరవాసరస్తు శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విష్టాయాం అస్య శ్రీ యజమాన్యో యజమాన్యస్య గోత్రోద్భవస్య.
అన్నాను పంతలో కొద్దిగా సైడ్.
అలా ఒకరి చేతిలో ఒకరు గడ్డ ఉంటుంది. అందరి దగ్గర అందరు వచ్చి
వచ్చేసా. నువ్వు ఇట్లా గంగరెడ్డి.
బయటనే ఉన్నాడు. బయట లోపలికే పోయి ఏమవుతుంది? రైట్ మీదనే
అన్ని నీళ్ళలో తేరుతాయి. కాబట్టి ప్రత్యేకించి కనీసం అన్ని తొందర కాకపోతే సరే మట్టితో మాత్రం ఈ రకంగా లేవ చేసినట్టయితే నీళ్లు పక్కన చెల్లిపోతాయి. ఈ అక్కడ పోసిన అట్లయితే పనికి రాకుండా పోతాయి.
మన రాయికల్ మండల్లో ఇంతకు ముందు ఏ ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి ప్రభుత్వ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మార్కెట్ మనకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మార్కెట్ యార్డు ఇంతకుముందు ధర్మపురి ఉండేది, అయినప్పటికీ ఇప్పుడు మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన మండల్లో ఏర్పాటు చేయడం క కవితక్క చొరవతో, మన సంజయ్ ఎమ్మెల్యే డాక్టర్ చొరవతో మనం ఇక్కడ ప్రారంభించుకున్నాం. అందరికి కూడా అన్ని విధాలుగా దగ్గర అందుబాటులో ప్రతి విత్తనాలు కానీ అన్నీ మనం అందరూ కొనుగోలు అన్ని విధాల సహకారం అందించుకునేందుకు.
కోటి ఎకరాల మాగాణి చేయాలి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలి. అదేవిధంగా పండిన పంటలు మరి పెట్టుకోవడానికి గోదాములు కట్టుకోవాలనే ఆలోచనతోటి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే మనం నెగ్లెక్ట్ కాబడ్డమో ఆనాడు పట్టించుకోకుండా మనం వదిలేసిండ్రో దాన్ని ప్రత్యేకంగా తీసుకొని నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల గోదాములు గతంలో ఉంటే తెలంగాణలో ఇప్పుడు పదిహేడు లక్షల మెట్రిక్ టన్నులు కట్టుకున్నాం మనం. ఒక్క మన Jagityal నియోజకవర్గానికి చూస్తే ఇప్పటికిప్పుడు మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో పదకొండు వేల మెట్రిక్ టన్నులకు, అదేవిధంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ ఎస్డబ్ల్యూసి నుండి నాలుగు వేల మెట్రిక్ టన్నులు, పదిహేను వేల మెట్రిక్ టన్నుల గోదాములు మనం కట్టు. దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల కలిపి ఎన్ని గోదాములు కట్టినరో వీటి తరఫున అన్ని గోదాములు ఈ నాలుగేళ్లలో కట్టుకున్నాం. అంటే అంత గొప్ప ఆలోచన మన ముఖ్యమంత్రి గారు చేసిండ్రు. దాంట్లో భాగంగా మరి ఇవాళ రాయికల్ ఉన్నాం. రాయికల్ అంటే నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న Jagityal జిల్లాలో ధాన్య బండగారం, అన్ని రకాల పంటలు పండుతాయి. ఇక్కడ ఒక నాలుగు లారీల మక్కలు పెట్టుకోవడానికి కూడా స్థలం లేకుండే, ఒక షెడ్ లేకుండే. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గోదాం. మరి అంతేకాకుండా ఇక్కడ కార్యవర్గం కానీ ఇక్కడి అధికారులు కూర్చోవడానికి ఇప్పుడు బిల్డింగు, కాంపౌండ్ వాళ్ళు కూడా నలభై లక్షలు. మన గౌరవ పార్లమెంటు సభ్యురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఈ పట్టణాభివృద్ధికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చింది రాయికల్ పట్టణం. ఇలా నిజంగా చెప్పాలంటే Jagityal జిల్లా అయితే ఎంత గర్వపడాలనో మనం రాయికల్ మున్సిపాలిటీ అనేది కూడా మనం అంతే గర్వపడాలి. ఎందుకంటే రాయికల్ మున్సిపల్ అయి అభివృద్ధి అయితే చుట్టుపక్కల గ్రామాలు కూడా అభివృద్ధి అవుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఒక అభివృద్ధి అనేది ఇక్కడ కూడా కేంద్రీకరణ. మరి వాళ్ళ రాయికల్ మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఈ రోడ్డు కూడా పెట్టిన నాకు జ్ఞాపకం రాలేదు. Jagityal లో మున్సిపాలిటీకి ఇచ్చిన ఫండ్స్ నుంచి రెండు కోట్ల రూపాయలు మార్కెటింగ్ శాఖకి ఇచ్చినాం. దాంతో మార్కెటింగ్ శాఖకు రెండు కోట్ల రూపాయలు ఇచ్చినాం. దాంతో నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలతోటి మామిడి మార్కెట్ టెండర్ అయింది. అది కూడా మన రాయికల్ వాళ్ళకు చాలా ఉపయోగం, ఎందుకంటే మామిడి తోటలు చాలా ఎక్కువ ఉన్న మండలాలలో రాయికల్ ఒకటి. అది టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. మరి ఇక్కడ మున్సిపాలిటీకి ఇచ్చిన ఇరవై ఐదు కోట్లలో కూడా ఒక కోటి రూపాయలు దీనికి పెట్టి ఇవాళ ఇంతకుముందు వైస్ చైర్మన్ గారు గంగారెడ్డి గారు చెప్పినట్టు కొద్దిగా మంచిగా సీసీ చేసుకొని కొన్ని షెడ్స్ ఇంకా చేసుకుంటే ఇక్కడ కూడా మార్కెట్ అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా ఇవాళ ఊరికి దూరం అనిపించచ్చు, రేపటి నాడు తప్పకుండా రాయికల్ కూడా మళ్ళీ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక హోల్సేల్ కూరగాయల మార్కెట్ కూడా ఇక్కడ పెడితే మంచి పంటలు ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ కూడా మంచిగా కూరగాయలు బాగా పండిస్తే హోల్సేల్ మార్కెట్ ఇక్కడైతే ఇక్కడ నుంచి కూడా.